Telugu Cinema ఇండస్ట్రీలో అక్కినేని నాగేశ్వరరావు, రామారావు, కృష్ణంరాజు వంటి ఒకప్పటి స్టార్ హీరోలకి పోటీ వచ్చి హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా దాదాపు మూడొందలకి పైగా సినిమాలు చేశారు Ranganath గారు. ఆరడుగుల హైట్, మంచి కటౌట్తో ఐదారు పేజీల డైలాగ్స్ ని కూడా ఆపకుండా చెప్పి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే అంత స్టార్డమ్ చూసిన వ్యక్తి ఆ తర్వాత సినిమా అవకాశాలు పోయి దిక్కులేని స్థితిలో ఎనిమిది వందల రూపాయలకు ఒక అద్దె ఇంట్లో ఉంటూ మీనాక్షిని ఏమనద్దు అని గోడ మీద రాసి ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. దాంతో Ranganath గారి చావుకి ఆయన కొడుకు కూతుర్లే కారణమని మీడియాలో వార్తలు రాగా అప్పట్నుండి సినిమా ఇండస్ట్రీ మొత్తం Ranganath గారి ఫ్యామిలీని దూరం పెట్టింది. అయితే Ranganath గారి చావుకి ఆయన పిల్లలే కారణమా? సినిమా ఇండస్ట్రీలో ఒక రేంజ్ ఉన్న Ranganath గారు ఎనిమిది వందల రూపాయలకి ఒక అద్దె ఇంట్లో ఎందుకు ఉండాల్సొచ్చింది? అసలు మీనాక్షి ఎవరు? Ranganath గారి కోడలు ఎందుకని తొమ్మిది సార్లు ఆత్మహత్య చేసుకోవాలని చూసింది? ఆస్తి కోసమే Ranganath గారి కొడుకు పని మనిషి కాళ్ళు పట్టుకున్నాడా? ఈ విషయంగా అతను బయటపెట్టిన సంచలన నిజాలేంటి అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో Ranganath గారంటే ఎంతమందికి తెలుసో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. రీసెంట్ గానే Ranganath గారి కొడుకు నాగేంద్ర కుమార్ ఒక యూట్యూబ్ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వగా అందులో అతను Ranganath గారి గురించి కొన్ని సంచలన నిజాలైతే బయటపెట్టారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, మా నాన్న ఆత్మహత్య చేసుకుని చనిపోయినప్పుడు మా నాన్నగారి ఫ్రెండ్స్ అండ్ సినిమా వాళ్ళందరూ ఆయన మా వల్లే చనిపోయాడని అనుకున్నారు. మేము ఆయన గురించి పట్టించుకోకుండా ఆయన్ని ఒంటరిలాగా దూరం పెట్టడం వల్లే ఆయన చనిపోయారని, ఆస్తి మొత్తం పని మనిషికే రాసేశారని చాలా మంది నమ్మారు. ఇప్పటికీ అదే నమ్ముతున్నారు కూడా. అంతెందుకు, మా నాన్నగారి డెడ్ బాడీని చూడటానికి చిరంజీవి గారు వచ్చినప్పుడు కూడా ఆయన నాతో చాలా సీరియస్ గా మాట్లాడారు. మా నాన్న ఏ విషయాన్ని అందరిలాగా త్వరగా బయటికి చెప్పుకోరు. అందుకే వాళ్ళందరికీ అసలు నిజం తెలియక తప్పు మాదే అనుకొని ఇష్టం వచ్చినట్లు మాపై న్యూస్ ఆర్టికల్స్ రాశారు. అయితే నిజమేంటంటే మా నాన్నని మేము ఎవ్వరం దూరం పెట్టలేదు, ఆయనే మాకు దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యారని నాగేంద్ర చెప్పాడు. ఇక నాగేంద్ర చెప్పిన విషయాల ప్రకారం అతను తన తండ్రి ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ లా ఉంటూ అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ, అయితే కూతుళ్ళకి పెళ్ళైన తర్వాత Ranganath గారితో పాటు భార్య కొడుకు మాత్రమే ఉన్నారు. అయితే ఆ టైంలో ఆయన భార్యకి యాక్సిడెంట్ అయ్యి వెన్నుముక దగ్గర ఒక నరం కట్టయిపోగా ఆమె నడుము కింద నుండి బాడీ మొత్తం ప్యారలైజ్ అయిపోయింది. ఇక ఆ రోజు నుండి Ranganath గారు ఆయన కొడుకు నాగేంద్ర ఇంటి పని వంట పని చేసుకుంటూ ఉండేవారు. అయితే అదే టైంకి Ranganath గారికి సినిమాల్లో అవకాశాలు తగ్గిపోవడంతో రెండు వేల ఐదు వందల రూపాయల అపార్ట్మెంట్ నుండి ఎనిమిది వందల రూపాయలకి ఒక అద్దె ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఇక ఆ తర్వాత డబ్బులు సంపాదించడం కోసం ఆయన కొడుకు దుబాయ్కెళ్లగా తనకి ఇష్టం లేకుండా దుబాయ్ వెళ్లిన Ranganath గారు కొడుకు మీద కోపంతో సంవత్సరం వరకు అతనితో మాట్లాడలేదు. ఇక ఆ తర్వాత నాగేంద్ర దుబాయ్లో రెండేళ్ల జాబ్ చేసి ఇండియా వచ్చి ఇక్కడే ఒక అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకున్నాడు. అయితే అతని భార్య చాలా సైలెంట్ అండ్ ఇన్నోసెంట్ కావడంతో ఆమెకి అతని తల్లికి సెట్ అయ్యేది కాదు. దాంతో Ranganath గారి ఇంటి దగ్గరే ఆయన కొడుకు నాగేంద్ర మరో ఇంట్లో అద్దెకి దిగి తల్లి చనిపోయాక మళ్లీ తండ్రితోనే కలిసి ఉన్నాడు. ఇక ఆ తర్వాత Ranganath గారికి రాఘవేంద్రరావు గారి వల్ల శాంతి నివాసం సీరియల్లో యాక్ట్ చేసే అవకాశం వచ్చి ఆ తర్వాత కొన్ని సీరియల్స్ అండ్ సినిమాలు చేశారు. ఆ టైంలో షూటింగ్స్ వల్ల కొడుకు ఫ్యామిలీని డిస్టర్బ్ చేయకూడదని Ranganath గారు ఒంటరిగా వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యారు. అయితే అంతా బాగుందనే టైంలోనే ఆ ఫ్యామిలీలో దారుణం జరిగింది. ఇంట్లో ఉన్న మీనాక్షి అనే పని మనిషి బయటికెళ్లి ఇంటికి రాగా డోర్ లాక్ చేసి ఉండడంతో ఆమె భయపడి ఇంటి పక్కనున్న వాళ్ళను పిలిచింది. దాంతో అందరూ కలిసి డోర్ ఓపెన్ చేసి లోపలికెళ్లి చూడగా ఇంటి వంటగదిలో Ranganath గారి శవం ఉరితాడుకు వేలాడుతూ కనపడింది. అక్కడి గోడలపై మీనాక్షిని ఏమనద్దు, ఆమెకెంతో కొంత ఆర్థిక సహాయం చేయండి అని Ranganath గారు రాసి చనిపోయారు. అయితే ఆయన చనిపోయిన తర్వాత ఆయన చావు గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకున్నారు. ఆయన చావుకి కొడుకు కూతుర్లే కారణమని అనుకున్నారు. కానీ ఆయన ఎందుకు చనిపోయారనే విషయం ఇప్పటివరకు ఎవ్వరికీ తెలియదు. ఇక తండ్రి చనిపోయిన తర్వాత నాగేంద్ర తన భార్య కొడుకులతో కలిసి ఉన్నాడు. అయితే కొంతకాలానికి అతని భార్య కొన్ని సైకలాజికల్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతూ చిన్న చిన్న విషయాలకి సూసైడ్ అటెంప్ట్ చేసేది. అలా తొమ్మిది సార్లు ఆత్మహత్య చేసుకోగా పదోసారి నిద్రమాత్రలు ఎక్కువగా తిని చనిపోయింది. ఇక ఆ రోజు నుండి నాగేంద్ర మరో పెళ్లి చేసుకోకుండా తన కొడుకుతోనే కలిసి ఉంటూ దేశ విదేశాల్లో పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసి తన తండ్రిలాగే ఒక నటుడవ్వాలని ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ట్రై చేసి రెండు మూడు సినిమాల్లో యాక్ట్ చేశాడు. ఇక Ranganath గారి లైఫ్ అండ్ కెరీర్ విషయానికి వస్తే Ranganath గారి పూర్తి పేరు తిరుమల సుందర శ్రీ Ranganath. ఆయన పంతొమ్మిది వందల నలభై ఆరు జులై పదిహేడున సుందరరాజు జానకీదేవిల దంపతులకి మద్రాసులో జన్మించారు. వీరికి మొత్తం ఆరుగురు పిల్లలు కాగా Ranganath వీరిలో పెద్దవారు. Ranganath గారి తాతగారు మందాస మహారాజు గారి దగ్గర పర్సనల్ డాక్టర్ గా ఆయన చిన్నతనం మొత్తం ఆయన తాతగారి దగ్గరే గడిచింది. ఇక అక్కడ టెన్త్ క్లాస్ వరకు చదువుకున్న Ranganath గారు ఆ తర్వాత తండ్రికి చదివించే స్తోమత లేకపోవడంతో రెండు సంవత్సరాలు ఖాళీగానే ఉన్నారు. అయితే తనతో పాటు చదువుకున్న ఫ్రెండ్స్ అందరూ చదువుకుంటూ ఆయన మాత్రం ఇంట్లో ఒంటరిగా ఉండడంతో ఆ టైంలో ఆయన ఆత్మహత్య చేసుకుందామని కూడా ప్రయత్నించారు. ఇక ఆ తర్వాత ఆయనకి నాటక రంగం మీద కూడా ఇంట్రెస్ట్ కలగడంతో ఇక నాటకాలు ట్రూప్ లో జాయిన్ అయ్యి కొన్ని స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆ తర్వాత తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుండి బిఏ డిగ్రీ పూర్తి చేసిన Ranganath గారు ఇండియన్ రైల్వేస్ లో టికెట్ కలెక్టర్ గా కూడా పనిచేశారు. ఆ తర్వాత చైతన్య అనే ఆమెను పెళ్లి చేసుకున్న Ranganath గారు ఇరవై ఒక్కేళ్ల వయసుకే ముగ్గురు పిల్లల్ని కనేసి తన తల్లిదండ్రులు బాబాయి అని అందరూ బంధువులతో కలిసి ఒకే ఇంట్లో ఉండేవారు. అయితే Ranganath గారు రైల్వేలో పనిచేస్తూనే నాటకాలు కూడా వేసేవారు. అలా ఒక రోజు ఆయన నాటకాలు వేసేటప్పుడు Ranganath గారిని ఒక సినిమా వ్యక్తి చూసి, మీరు హైటు వెయిటు బాగున్నారు, సినిమాల్లో ట్రై చేస్తారా అని అడిగాడు. దానికి Ranganath కూడా సరే అనడంతో ఆయన మొదటిసారి నాగేశ్వరరావు గారు హీరోగా నటించిన బుద్ధిమంతుడనే సినిమాలో యాక్ట్ చేశారు.
ఇక ఆ తర్వాత వింత సంసారం సినిమాలో కూడా ఒక క్యారెక్టర్ చేసిన Ranganath గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చందన అనే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ సినిమాతో ఆయనకి ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు రాగా ఆ తర్వాత Ranganath గారు వరుసగా అమెరికా అమ్మాయి, పంతులమ్మ, మావారి మంచితనం, కాలం మారింది, ఇంటింటి రామాయణం, పూజ, శ్రీరామచంద్రుడు అని ఎన్నో సినిమాల్లో హీరోగా నటించారు. అయితే ఆ తర్వాత Ranganath గారికి హీరోగా అవకాశాలు తగ్గడం, అదే టైంలో ఆయన భార్యకి యాక్సిడెంట్ అవ్వడంతో Ranganath గారు కొంతకాలం సినిమాలకి దూరంగా ఉండి ఎనిమిది వందల రూపాయలకి ఒక అద్దె ఇంట్లో ఉండే పరిస్థితికి వచ్చారు. ఇక అప్పుడే ఆయన శోభన్ బాబు గారి సలహా మేరకి సినిమాల్లో విలన్ గా మరియు ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ చేయడం మొదలుపెట్టి సినిమా ఇండస్ట్రీలో తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేశారు. అలా Ranganath గారు ఎన్నో సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేసి మంచి గుర్తింపు సాధించి తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషలతో కలిపి మూడు వందలకి పైగా సినిమాల్లో ఆయన నటించారు. అయితే Ranganath గారు సినిమాలే కాదు, రాజమౌళి మొదటిసారి డైరెక్ట్ చేసిన శాంతి నివాసం సీరియల్లో, ఆ తర్వాత my name is Mangatayaru, Iddarammayilu, Atto Attamma Kuthuru, Mogali Rekulu వంటి సీరియల్స్ లో కూడా నటించారు. కేవలం సినిమాలు, సీరియల్సే కాకుండా Ranganath గారు కొన్ని సినిమాలకి రైటర్ గా కూడా పనిచేశారు. అలాగే ఆయన చాలా బాగా కవిత్వం కూడా రాసేవారు. ఇక సినిమా ఇండస్ట్రీ అంటే యాక్టర్స్ పై రూమర్స్ అనేవి కామనే కాబట్టి Ranganath గారిపై కూడా కేఆర్ విజయ, దీప, రమాప్రభ, లక్ష్మి వంటి కొంతమంది హీరోయిన్స్ తో ఎఫైర్ ఉందని, శారద గారితో అయితే ఆయన వ్యవహారం పెళ్లి వరకు వెళ్ళిందని అప్పట్లో అందరూ అనుకున్నారు. ఇక తన నలభై ఒక్కేళ్ల సినీ జీవితంలో ఎన్నో సక్సెస్లు, ఫెయిల్యూర్స్ చూసిన Ranganath గారు డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల పదిహేనున సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో తన ఇంట్లోనే ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. అయితే ఆయన ఎందుకు చనిపోయారనే విషయం గురించి ఎంతో మంది చాలా రకాలుగా అనుకున్నారు. కానీ అసలు విషయం ఏంటి అనేది ఇప్పటి వరకు ఒక రహస్యంలానే ఉండిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ Ranganath గారి గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.